మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నంబర్ 9295909819. ఇప్పుడు మనము 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు, అంటే ఈ 15 రోజులు, దీన్ని పక్షము అంటారు. 15 రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి పక్షం రోజుల గురించి, ఈ 15 రోజుల గురించి, నెల అంటే 30 రోజులు కాబట్టి 30 కానీ 31 కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల 28 కానీ 29 కానీ రావచ్చు. ఏదైనా 30 అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం 15 రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది 15 రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు ఈ పక్షంలో, అంటే ఈ 15 రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు తంప్లైన్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో కొంచెం కుజదోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజదోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. 4 చూపిస్తున్నాను అనుకో, 6. ఈ 6 పుణ్యక్షేత్రాలని ఒకసారి వెళ్ళి తిరిగేసి అంతర్దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరిగి ఉన్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడి ఉన్నాయి శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులున్న వాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా వృషభ రాశి వారికి 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు గోచార ఫలితాలు ఈ పక్షం రోజులు ఎలా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా మీకు వృషభ రాశి వారికి రవి యొక్క సంచారము జన్మ ద్వితీయ స్థానాలలో సంచారం జరుగుతున్నది. జన్మంలో ఒక 14 రోజులు సంచారం జరుగుతున్నది. ద్వితీయ స్థానమైనటువంటి మిథునంలో ఒకే ఒక్క రోజు సంచారం జరుగుతున్నది. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే ఇక్కడ మకర ఏంటంటే మీకు రవి సంక్రమణం జరుగుతున్నది కాబట్టి 15వ తారీఖు అని మనం చెప్పుకోవాలి. సంక్రమణం జరిగేది కూడాను 14 అని చెప్పుకోవచ్చు, 14 అని చెప్పుకుందాము. అయితే ఇక్కడ జరిగేటటువంటి పరిణామం ఏంటంటే జన్మంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ, అంటే వృషభంలో మనం చెప్పుకుంటున్నది వృషభ రాశి ఫలితాలు, జన్మమైనటువంటి వృషభంలో కానీ ద్వితీయమైనటువంటి మిథునంలో కానీ రవి యొక్క ఫలితాలు శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలో ఉన్నప్పుడు అనారోగ్యాలు, అలాగే ఏంటంటే ఒక మంచి ఆలోచన రాకపోవటము, ప్రవర్తనలో కొంచెం చెడు ప్రభావం చూపించటము, ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఉండటము, అలాగే ద్వితీయ స్థానంలో ఉన్నట్టు ఒక్కరోజు గురించి పెద్ద తీసుకోక్కర్లేదు కానీ తీసుకోవాల్సిందేనండి. ఒక నిమిషం ఉన్నా కూడా వాటికి ఎంతసేపు కావాలండి? భగవంతుడికి ఒక నిమిషం చాలవా? మంచి చేయాలన్నా చెడ్డ చేయాలన్నా. అట్లాగా మీకు ఆ ఒక్కరోజు కూడా మన పరిగణలో తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో కాబట్టి ధనానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి అంతా కనిపిస్తూ ఉంటుంది. మాట వాక్ అనేటువంటిది రవి ప్రధానంగా ఉన్నటువంటి అన్నింటిలో కూడా రాజుగారు కదండి, మనంత సౌమ్యంగా మాట్లాడటం అనేటటువంటిది రాజు అడ్మినిస్ట్రేటర్ అని అంటే ఎప్పుడు కూడా ఒక అధికారి అనేటటువంటి వాడు అందరితో సౌమ్యంగా భుజం మీద చేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఆయన మాట వినరండి. అడ్మినిస్ట్రేటర్ అనేటటువంటి వాడు కోపంతో మాట కానీ మొహంలో ఒక తీక్ష్ణత కానీ ఉండాలి, అంతే అది. అంచేత ఆ విధమైన ఫలితాలన్నీ ఆ ఒక రోజులో కూడా మనకు కనిపించేటట్టు అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే వృషభ రాశి వారికి తృతీయ చతుర్థ రెండు స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. తృతీయ స్థానంలో ఒక్క 4 రోజుల పాటు సంచారం జరుగుతోంది. ఆ తృతీయ స్థానంలో మాత్రం ఆయన ఇంట్లో వారి యొక్క వీధి అంటే మనిషి సంఘజీవి కదండి, ఇంట్లో కానివ్వండి, వ్యాపార స్థలంలో కానివ్వండి, ఉద్యోగ స్థలంలో కానివ్వండి, ఎక్కడైనా కూడా వారందరూ కూడా ఇతనికి తెలుసున్నవారు తెలియనటువంటి వారు కూడా మనస వాచా కర్మణ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అంచేత మూడవ స్థానంలో ఉన్నటువంటి ఆ 4 రోజులు మాత్రం శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. ఇక చతుర్థ స్థానం అయినటువంటి ఈ సింహంలో ఒక 11 రోజులు సంచారం చేస్తున్నారు. చతుర్థ స్థానంలో సుఫలితాలు అయితే ఇవ్వరండి. అక్కడ కూడా విద్య విషయంలో వెనకబడటం, అలాగే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉండటం, అలాగే ఇంట్లో మన ఇంట్లో ఏదో రిపేర్లు రావటం, అలాగే వాహనాది విషయాల్లో కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఏదో రకమైన ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ మిగతా 11 రోజులు కూడా ఈ విధమైన ఫలితాలే మనకి కుజుని వల్ల కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇళ్ళు లేదు స్థలాలు కొని అమ్మేటటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా ప్రతికూలమైన ఫలితాలే ఇస్తాడు. వాళ్ళు ముందుకు అడుగు వేయలేరు. ఇవన్నీ ఖచ్చితంగా ఆ విషయంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి చాలా జాగ్రత్త తీసుకోండి. మాట కానీ డబ్బులు కానీ విపరీతంగా ఖర్చు పెట్టబాకండి. అట్లాగే చతుర్థ స్థానంలో కేతువుతో కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. కేతు సంచారం కూడా కేతు కుజవత్తు అంటే కేతు కుజుడు లాంటి ఫలితాలే ఇస్తాడు అని చెప్పి శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈయన కూడా మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాటిలో ఉండేటటువంటి వారి జీవనం గడిపేటటువంటి వారికి ప్రతికూలమైన ఫలితాలే ఉంటాయి కానీ అనుకూలమైన ఫలితాలు ఉండవు. అలాగే భూమి కొనదలుచుకున్నా కూడా కొనడం వాయిదా వేసుకోండి. అలాగే చిన్నపాటి రిపేర్లు ఉంటే చేయించడానికి కూడా ముందుకు సాగవండి. వాడు డబ్బులు తీసుకెళ్తాడు, వచ్చేస్తా ఇంటికి వెళ్ళి గడ్డపార తీసుకొస్తా సార్ అంటాడు, అంతే. మళ్ళీ 15 రోజులు కనపడ్డా మీకు. అంచేత అటువంటి వాటి విషయంలో రిపేర్లు అవి కూడా కొంచెం వాయిదా వేసుకోవటమే మంచిది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి అటు కుజుడు కానీ ఆయనతో పాటు కలిసి నాలుగో స్థానంలో ఉన్నటువంటి కేతువు కానీ శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు. అలాగే ఇక్కడ దశమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతున్నదండి. దశమ స్థానంలో రాహు యొక్క సంచారం మీకు ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. ఎందుకో సడన్గా పైకెత్తుతాడు, సడన్గా దింపేస్తూ ఉంటాడు. ఉద్యోగపరమైన చిక్కులు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే వృషభ రాశి వారికి ఏకాదశ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. చక్కటి ఫలితాలన్నీ మీకు ఏకాదశ స్థానంలో మీకు ధనానికి ఏ విధమైనటువంటి లోటు రాకుండా శని భగవానుడు కాపాడతాడు. అలాగే మీకు 11వ స్థానంలో ఉన్నారు కాబట్టి మీరు ఏ వ్యవహారం మొదలెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఏ విధమైన ఫలితాలని శని భగవానుడు మీకు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే వ్యయస్థానంలో శుక్రుని యొక్క సంచారం జరుగుతోంది. శుక్రుని యొక్క సంచారం వ్యయస్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ ఉంటాయి. ఇక్కడ మీకు సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, అలాగే బుల్ మార్కెట్, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మీరు ఏమాత్రం ఆలోచించవలసినటువంటి పని లేదు. 12వ స్థానంలో కూడా సుఫలితాలు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం శుక్రగ్రహం ఒకటే. అయితే మీకు చాలా కొన్ని గ్రహాలు అనుకూలత ప్రతికూలతను మామూలే, ఏదో మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలు కానీ నవగ్రహాలు సంబంధించిన పాటు చేసుకుంటూ మీకు 9వ తారీఖు నుంచి ఇక్కడ విశేషంగా 9వ తారీఖు నుంచి గురుమూఢం వస్తోందండి. శుభకార్యాలు ఏవి జరగవు. అట్లాగే 15న సంక్రమణం జరుగుతున్నది, రవి సంక్రమణం, అది పర్వదినము. పెద్దలు ఎవరన్నా తర్పణాలు ఇచ్చుకునేటువంటి వాళ్ళు కొన్ని పూజలు, విశేషమైన పూజలు పెద్దలుగానే కాకుండా దేవుడికి సంబంధించిన పూజలు చేసుకునేటటువంటి వాళ్ళు, అంటే సత్యనారాయణ వ్రతం లాంటివి చేసుకునేటటువంటి వారికి అలాగే మంచి, చాలా మంచిది. అలాగే కొన్ని కష్టాల నుంచి బయటపడాలి అన్నట్టయితే 14వ తారీఖున వచ్చేటటువంటి సంకటహర చతుర్థి కూడా చాలా ముఖ్యమైనటువంటిది. వారి యొక్క కొన్ని కష్టాలు తీర్చడంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది ఈ సంకటహర చతుర్థి కూడా. కాబట్టి తస్మాత్ మీరు అవన్నీ పాటించండి, సకల సౌభాగ్యాలు పొందండి. సోహం భూయాత్.